హాయ్ అండి అందరికీ, welcome back to our channel. NenuShailaja YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. ఈ వీడియో వచ్చేసి మా marriage day celebrations అండి. మేము ఆ రోజు ఒక ప్లేస్కి వెళ్ళాము. ఆ ప్లేస్ ఏంటో చూడండి. మాకు తెలియకుండా ప్లాన్ చేశాడండి సర్ప్రైజ్గా. అప్పటికి మేము ఇంట్లోనే celebration చేసుకుందాం అనుకున్నాం, కానీ అనుకోకుండా ఇలా ప్లాన్ చేసి తీసుకెళ్ళాడు. మేము వెళ్ళే ప్లేస్ ఏంటంటే కొత్తగట్టు జాతర. అప్పుడు ఆ టైంలో అక్కడ జాతర జరుగుతుందండి. ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో జరుగుతుందండి జాతర అక్కడ. సో అలా మమ్మల్ని తీసుకెళ్ళిపోయాడు అక్కడికి. అక్కడ ఎంట్రన్స్ ఉంటుంది, గుడి కొండపైన ఉంటుందండి. ఆ కొండ ఎక్కడానికి ఇలా వెళ్ళాలి. కొత్తగట్టులో ఉండే టెంపుల్ శ్రీ మత్స్యగిరీంద్ర స్వామి వారి టెంపుల్ అండి. చాలా బాగుంటుంది టెంపుల్లో కూడా. ఇక్కడ ఒక అంటే ఈ టెంపుల్లో ఒక విశేషం ఉంది, అదేంటంటే చూపిస్తాను ముందు ముందు వీడియోలో. ఇలా వెహికల్లో వచ్చే వాళ్ళు ఇలా వస్తారండి. స్టెప్స్ కూడా ఉన్నాయి. బై వాక్లో వచ్చే వారికి కింద నుంచి స్టెప్స్ ఉంటాయండి ఎంట్రన్స్ ముందు. ఆ స్టెప్స్తో కూడా పైకి రావచ్చు. ఫైనల్గా కొండపైకి చేరుకున్నాము. షాప్స్ అన్ని ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తున్నారండి ఇక్కడ జాతరకి. మా మ్యారేజ్ యానివర్సరీ 11 అండి. 12th నుంచి ఇక్కడ స్టార్ట్ అవుతుంది జాతర. 12th పౌర్ణమి కాబట్టి పౌర్ణమి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఆల్రెడీ టెంపుల్ మొత్తం డెకరేషన్ చేసేసారు లోపల, మీకు చూపిస్తాను. ఇక్కడ మేము కార్ పార్కింగ్ చేస్తున్నాము. పార్కింగ్ చేసేసి టెంపుల్లోకి వెళ్తున్నామండి దర్శనం కోసమని. పక్కన కోనేరు ఉంటుంది. మేము అలా కాళ్ళు చేతులు కడుక్కొని దర్శనానికి వెళ్తున్నాము. ఇక్కడ బొట్టు పెట్టుకోవడానికి వెళ్తున్నామండి అందరం. మేము, మాతో పాటు మా రిలేటివ్స్ ఉన్నారు. ఇక్కడ మా ఆయన బొట్టు పెట్టుకుంటున్నారు. ఆయన తర్వాత ఒక్కొక్కరం అందరం పెట్టేసుకున్నాం, మేము మా రిలేటివ్స్ అందరం. ఇక్కడ చిన్నపిల్లలు పెట్టేసుకుంటున్నారు బొట్టు. ఇక్కడ తను మా అత్తమ్మ.
తను అక్కడ మా మామయ్య ఉన్నారు. ఇక్కడ వీళ్ళిద్దరు అన్నయ్యలు అవుతారు నాకు. మా హస్బెండ్కి ఒకరు బావ, ఒకరు బామ్మర్ది అవుతారు. ఇక్కడ ఉన్న ఇద్దరు అక్క వాళ్ళు నాకు వదినలు అవుతారు. వాళ్ళ పిల్లలు అందరం కలిసి ఇలా లోపలికి వెళ్ళిపోతున్నాం. జాతర నెక్స్ట్ డే నుంచి కాబట్టి ఎక్కువ జనాలు లేరు. తొందరగా వెళ్ళేసి దర్శనం చేసుకున్నాము. ముందే ప్రిపేర్ చేసి పెట్టుకున్నారు జాతరకు అన్ని ఏర్పాట్లు. చూడండి ఎలా ఉందో. ఎవ్రీ ఇయర్ ఫిబ్రవరిలో జరుగుతుందండి జాతర. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఉంటే వెళ్ళేసి రండి. నెక్స్ట్ ఇయర్ ఎలాగో అయిపోయాది. ఇక్కడ నుంచి మేము లోపలికి వెళ్తున్నాం, టెంపుల్ లోపలికి. ఈ టెంపుల్లో ఉన్న విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్న స్వామివారు శ్రీ మత్స్యగిరీంద్ర స్వామివారు చేప అవతారంలో వెలిసారు. అది ఒక బండ పైన ఉంటుందండి. పేరులో ఉన్నట్టుగానే స్వామివారు చేప ఆకారంలో ఉంటారు. మనం అక్కడికి వెళ్ళిన, ఇది ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి అక్కడ ఉన్న అయ్యగారు చూపిస్తారు. ఫస్ట్ టైం వచ్చామండి మాకు చూపించండి అంటే చూపిస్తారు. మిర్రర్లో మనకు ఆపోజిట్లో కనిపిస్తుందండి. ఇక్కడ మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాము. ఎక్కువ జనాలు లేరు కాబట్టి త్వరగా అయిపోయేది మాకు దర్శనం. ఇక్కడ పక్కనే నరసింహస్వామి గుడి ఉంటుంది. అక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు పక్కన ఇక్కడ నరసింహస్వామి దర్శనం కూడా చేసుకుంటారు. ఇక్కడ దర్శనం చేసేసుకున్నాము. ఇక్కడ పక్కన పులిహోర ప్రసాదం పెడుతున్నారు. మేము అందరం తీసేసుకున్నాం. టేస్ట్ చాలా బాగుంది. టెంపుల్ నుండి బయటకు వచ్చాక ఇక్కడ జాతరకు వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఇట్లా పందిరి వేశారు. బాగుంది, ఎండ తగలకుండా. పక్కన ఇంకా రెండు టెంపుల్స్ ఉన్నాయి. అది ఒకటి హనుమాన్ టెంపుల్, పక్కన శివాలయం టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మేము హనుమాన్ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం అందరం. పూజారి ఎవరు లేరు, మేమే వెళ్ళేసి ఇలా మొక్కేసుకొని బొట్టు పెట్టుకొని మళ్ళీ శివాలయం టెంపుల్కి వెళ్ళాము.
ఇక్కడ అక్క అందరికి బొట్లు పెడుతుంది. శివాలయం వైపు వెళ్తున్నాం ఇప్పుడు. శివాలయం లోపల వీడియో తీయలేదు, అక్కడ పూజారి ఉండే వీడియో తీయొద్దన్నారు. బయట నుంచే అలా వీడియో తీసేసుకున్నాను. దర్శనం అయిపోయింది. మేము ఇంట్లో ప్రిపేర్ చేసి తీసుకెళ్ళిన ఫుడ్ ఏదైతే ఉందో చికెన్, పూరి, బగారా, పప్పు, పచ్చడి అన్నీ తినేసి ఇలా ప్రశాంతంగా కాసేపు కూర్చున్నాం. పిల్లలు కాసేపు ఆడుకుంటున్నారు. ఈ వ్యూ నైట్ టైం చాలా బాగుంటుందండి. కింద వెళ్ళే వెహికల్స్ వాళ్ళకి ఇంకా బాగా కనిపిస్తుంది. కొండపైన మంచిగా చల్లటి గాలితో బాగుంటుంది. ఇక్కడ పిల్లలు మొత్తం డస్ట్లో ఆడుకున్నారు. అక్క వాళ్ళకి తుడుస్తూ బెదిరిస్తుంది. ఇలా కాదు మీరు రీల్స్ చేసారండి అనేసి పిల్లల్ని తీసుకొచ్చాను. ఇక్కడ ఫొటోస్ తీసుకున్నాను. రీల్స్ స్టార్ట్ చేశారు మా వాళ్ళు. ఆల్రెడీ కొన్ని రీల్స్ నేను షార్ట్స్లో అప్లోడ్ చేశాను. ఇక్కడ మా చిన్నారి దెబ్బలు పడతాయి అనుకుంటే సాంగ్ చేస్తుంది. ఇక్కడ మేమందరం నార్మల్లో ఉంటే పాపం మా మిల్కీ ఒకతే యూనిఫామ్లో ఉంది. తనను స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చారు అన్నయ్య వాళ్ళు. అదే ఏడుస్తూ ఉంది, మీరందరూ మంచిగా డ్రెస్సులు వేసుకొని వచ్చారు, నేను ఒక్కదాన్ని స్కూల్ యూనిఫామ్లో వచ్చాను అనుకుంటా. పాపం వచ్చినప్పటి నుంచి ఏడ్చుకుంటూనే ఉంది. అందరం కాసేపు అలా ప్రశాంతంగా కూర్చున్నాము. మళ్ళీ నైట్ ఎలాగో కేక్ కటింగ్ ఉంటుంది కదా అనేసి బయలుదేరిపోయాము ఇంటికి. ఇక్కడ అన్నీ ముందుగానే ప్రిపేర్ చేసేసుకున్నాము. ఇంటికి వచ్చేసి అందరం ఫ్రెష్ అప్ అయిపోయాము. ఆల్రెడీ వీడియో లెంత్ ఎక్కువ ఉందనేసి మా ఆయన ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాడు. ఇక్కడ పక్కన ఆంటీ, మా ఓనర్ ఆంటీ వాళ్ళు. కేక్ కటింగ్ అయిపోతుంది. అట్లా కొన్ని ఫొటోస్ దిగేసాము. ఫస్ట్ కేక్ మేమిద్దరం పెట్టేసుకున్నాక నెక్స్ట్ అత్తమ్మ వాళ్ళు వచ్చారు మమ్మల్ని బ్లెస్ చేయడానికి.
అత్తమ్మ వాళ్ళు వచ్చి బొట్టు పెట్టేసి కేక్ పెట్టి అక్షింతలు వేసి వెళ్ళారు ఇద్దరు, అత్తమ్మ మామయ్య ఇద్దరు కలిసి. నెక్స్ట్ వచ్చేసి తను ఐషు, మాకు కోడలవుతుంది. మేమంటే చాలా ఇష్టం పాపకి. తను కూడా ఎప్పుడూ ఫోన్ చేసి మాట్లాడుతూనే ఉంటుంది. అక్క, ఐషు వాళ్ళ మమ్మీ డాడీ, ఈ అన్నయ్య వాళ్ళు మా ఆయనకి మేనబావ అండ్ అక్క అవుతారు. నాకు అన్నయ్య వదిన వాళ్ళ బాబు. నెక్స్ట్ ఈ పిల్లలు మా ఇంటి దగ్గర పిల్లలు, ఇంటి దగ్గర ఫ్రెండ్స్ నాకు. నెక్స్ట్ ఈ అన్నయ్య వాళ్ళు మా ఆయనకి బామ్మర్ది అవుతారు. మా అత్తమ్మ వాళ్ళ అన్న కొడుకు, అన్నయ్య వాళ్ళ వైఫ్ అక్క. వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారు. ఆ గిఫ్ట్ ఆల్రెడీ నేను షార్ట్స్లో పెట్టాను. వచ్చాక అక్షంతలు వేసేసారు ఇద్దరు, అక్క అవును అన్నయ్య కలిసి. లాస్ట్ అందరికీ కేక్ పంచేస్తున్నాము వచ్చిన వాళ్ళందరికీ.
అందరికీ ఇచ్చేసి లాస్ట్ మేమిద్దరం తినేస్తున్నాం. ఇక్కడ అన్నయ్య వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేస్తున్నాం ఏంటి అని. అసలు అనుకోలేదు ఇలాంటి గిఫ్ట్ ఇస్తారనేసి. చాలా బాగుంది గిఫ్ట్ మాత్రం. ఏం గిఫ్ట్ ఇచ్చారనేది లాస్ట్లో ఫోటో పెడతాను, చూడండి వీడియో లాస్ట్ వరకు. కేక్ కటింగ్ అయిపోయింది, సెలబ్రేషన్స్ అయిపోయాయి. అంతే, ఈరోజు మా మ్యారేజ్ యానివర్సరీ ఎలా జరిగింది, మేము ఎక్కడికి వెళ్ళామో అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. ముందుగా మా ఆయన చెప్పి ఉంటే నేను కుకింగ్ చేసేది కూడా వీడియో తీసుకునేదాన్ని, కానీ అన్ప్లాన్డ్గా తీసుకెళ్ళాడు కాబట్టి ఏమీ వీడియో తీయలేదు. ఫస్ట్ ఓన్లీ జర్నీ వరకే తీసాను. లాస్ట్లో మేము అక్కడ దిగిన కొన్ని ఫొటోస్ యాడ్ చేశాను. ఇక్కడ మా ఫ్యామిలీ మొత్తం దిగేసాము. కొన్ని ఫ్యామిలీ ఫంక్షన్స్ వల్ల వీడియో లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. ఇక ముందు అలా కాకుండా రెగ్యులర్గా అప్లోడ్ చేస్తాను. కుకింగ్ వీడియోస్ కానీ మా డైలీ వ్లాగ్స్ కానీ అప్లోడ్ చేస్తాను. మా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you. అలాగే మా మ్యారేజ్ యానివర్సరీ రోజు మాకు విష్ చేసిన ప్రతి ఒక్కరికి thank you అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you.